హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మన మేధావైన ఉండవల్లి గారికి మార్గదర్శి పైన ఆయన చేసిన కేసులో ఈరోజు తెలంగాణ హైకోర్టు కొట్టివేత వేసింది. ఎందుకంటే మార్గదర్శిలో ఎలాంటి అవినీతి జరగలేదని ప్రజా కోర్ట్ అండ్ కోర్టులు కూడా నమ్ముతున్నాయి. కాబట్టి ఇది ఈనాటి సంస్థకు రామోజీరావు గారికి ఎంతో ఆయన ఉంటే ఎంతో ఎంతో ఉత్సాహించి ఆయనకు భారీ ఊరట లభించింది. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇప్పుడు తిరిగి సుప్రీంకోర్టుకు వెళ్తారా, లేకపోతే ఆయన ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ నుంచి సుప్రీం ఇది మార్గదర్శి పైన కంప్లైంట్ చేస్తున్నారు. అయితే ఆయన ఇది కాకుండా ఇంకే వేరే విషయాల్లో పోటీ చేస్తే ఆయనకు ప్రజల ఆదరణ పలుకుబడి ఉండేది. అయితే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండడంతో ఈ మార్గదర్శి పైన ఆయన చేసిన విధంగా దాదాపు ఇరవై ఏళ్ళు ఆయన నిద్ర రాత్రులు నిద్ర లేని రాత్రులు గడిపారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయం తెలిసిన వెంటనే ఆయనకు ఎట్లా రెస్పాండ్ అవుతారో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.